హాయ్ అండి, welcome to my channel. ఇగోండి చిన్న చేపలు అయితే దొరికినాయండి. ఇప్పుడు దొరకటం చాలా కష్టం. అయితే మా చేపలు తీసుకొచ్చిన తను తీసుకొచ్చి చేసి శుభ్రంగా ఇచ్చింది. చూసారా ఎంత బాగున్నాయో. వీటిని చల్లపరిగిలు అంటారు, గట్టిగా ఉన్నాయి. పాపం తనే చేసి శుభ్రంగా కడిగిచ్చింది. అయితే ఇప్పుడు ఈ చేపల కూరని ఎలా వండుదామంటే, ఇగోండి మామిడికాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు చేస్తున్నాను. ఉప్పు వేస్తున్నాను ముందులో, తర్వాత వచ్చి కారం. మన అంటే చేపల కూరలో కొద్దిగా కారం ఎక్కువే పడుతుందిగా, అయినా పచ్చిమిరపకాయలు వేస్తున్నాం కదా కాబట్టి చూసుకొని వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కూడా ఎక్కువే పడుతుంది. చిన్న చేపలు చాలా బాగుంటాయండి. మీకు ఎంతమందికి ఇష్టమో చెప్పండి. చిన్న చేపల కూర చాలా బాగుంటుంది. నేనైతే ఈ ఆయిల్ వేసాను. ఇప్పుడే ఇగోండి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, మామిడికాయ కూడా వేసేస్తున్నా. కావాలి అనుకుంటే పులుపు తగ్గింది అనుకుంటే అప్పుడు కొద్దిగా చింతపండు వేసుకుందాం. ఇదిగోండి చింతపండు చూసారా, ఇలా తీసి ఉడకబెట్టి ఉంచుకున్నా నేను, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. కావాలంటే ఒక స్పూన్ వేసుకోవటమే. ఇప్పుడు కూరనైతే ఇలా కలిపేద్దాం. మీరు కూడా ట్రై చేయండి. మామిడికాయ చిన్న చేపలు, చిన్న చేపలు చింతకాయ చాలా బాగుంటుంది. ఇదివరకు పల్లెటూరులో అలాగే వండుకునేవాళ్ళు. ఉప్పు కారం అన్నీ సరిపడా కలుపుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకుందామే. కొన్ని పసుపు అయితే వేసాను. ఇప్పుడు బాగా కలి అంటే ఇలా పిసుకొద్దు, ఊరికి అవన్నీ కలిసేటట్టు మనం ఇలా ఇవన్నీ చేపలకు పడితే ఇంకా మనం ఏం గరిటె పెట్టి కలపాల్సిన అవసరం లేదు. ఇవ్వండి ఇలా మామిడికాయలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అన్నీ కలిసేటట్టుగా మనం ఇలా కలిపేసుకొని ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టేయటమే. చాలా ఈజీ అండి చిన్న చిన్న చేపలు. అయినా ఇప్పుడు దొరకటం కష్టం, కానీ తెచ్చింది ఆ అమ్మాయి. మాకు రోజు చేపలు తీసుకొచ్చే తను తీసుకొచ్చింది. ఇగో ఇంతేనండి. ఇక మనం ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టేసి బాగా దగ్గరికి రానిస్తే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఓకే, ఇలా పెట్టేయటమేనండి. మూత పెట్టి మనం స్టవ్ మీద పెట్టేద్దాం. ఇలా కలిపి పెట్టాం కదా, ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేస్తున్నాను నేను. ఇది దగ్గరికి వచ్చేదాకా మనకి ఏం పని ఉండదు. మొత్తం వేసేసాం కరివేపాకుతో సహా. అయితే ఈ మామిడికాయ పులుపు సరిపోతుందా లేదనేది మధ్యలో ఒకసారి చెక్ చేసుకోవడమే. ఓకేనా? మూత పెట్టేస్తున్నాను, మగ్గనిద్దాం.
ఇదిగోండి, దగ్గరికి వచ్చేసింది కూర అయితే. ఇప్పుడు మనం పులుపు సరిపోయిందా లేదనేది చెక్ చేసాను నేను. పులుపు సరిపోయింది. అర కేజీ చిన్న చేపలకి రెండు మామిడికాయలు వేసాను. చాలా చాలా బాగుంది. ఇంకా దగ్గరికి వచ్చినాక ఆపేయటమే. చూసారుగా, ఈ చిన్న చేపలు దొరకటం కష్టం. దొరికితే మాత్రం తప్పకుండా మీరు కూడా తినండి, ట్రై చేయండి. చేసుకోవటం ఇబ్బంది, కాకపోతే ఏంటంటే ఈ హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కంటికి. కాబట్టి తప్పకుండా తినండి మీరందరూ దొరికినప్పుడు. ఓకేనా? ఇదిగోండి అయిపోయింది. ఒక రెండు నిమిషాలు ఆగి ఆపేద్దాం. ఇదిగోండి చూసారా, ఇలా దగ్గరికి వచ్చేసినాక మనం స్టవ్ ఆపేసుకుందాం. ఇలాగే చేయండి, ఇలాగే చాలా బాగుంటుంది. ఎంజాయ్ చేయండి. ఓకేనా? ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.